ZPSS Modulagudem school 1984-85 batch ఈరోజు మహబూబాబాద్లో బృందావన్ గ్రాండ్ హోటల్లో కలుసుకోవడం జరిగింది. 4 దశాబ్దాల తర్వాత మొదటిసారి కలుసుకోవడంలో చాలా అనుభూతిని, ఆత్మీయతని, అనుబంధాన్ని నెమరేసుకోవడానికి బాగా ఉపయోగపడింది. ఆనాటి స్కూలు జ్ఞాపకాలని గుర్తు చేసుకోవడం, అలాగే వివిధ స్థాయిల్లో మమ్మల్ని తీర్చిదిద్దడానికి ఉపయోగపడ్డటువంటి స్కూల్లో ఉపాధ్యాయులను కూడా, వాళ్ళ బోధనలు కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. వారి యొక్క కాంట్రిబ్యూషనే మమ్మల్ని ఈ స్థాయికి తీర్చిదిద్దింది. అన్ని రకాలుగా సంస్కారంలో కానీ, విలువల్లో కానీ, విద్యలో కానీ, భాషలో కానీ అన్ని రకాలు కూడా మమ్మల్ని తీర్చిదిద్దారు. అట్లాంటి గురువులకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మాకింత ముందు స్థాయికి తీసుకురావడానికి భూమికను ఏర్పాటు చేసిన స్కూలుకు కూడా తిరిగి ఏదో రూపంలో సహాయపడాలనేది మా మిత్ర బృందం అంతా కూడా అనుకున్నాం. ఈ ఆత్మీయ సమ్మేళనం అనేక అనుభూతుల్ని పంచిందనడంలో సందేహం లేదు. 4 దశాబ్దాల తర్వాత కలవటం అనేది కొత్త అనుభూతిని ఇచ్చింది.
1985 బ్యాచ్ 10th మూలంలో చదివాము. అందరము 40 సంవత్సరాల తర్వాత కలుసుకోవటం జరిగింది. మేమందరం చాలా ఇలా హ్యాపీగా ఉన్నాము. ఇన్ని రోజుల నుంచి కలవలేకపోయినందుకు ఇవాళ కలిసినందుకు చాలా సంతోషంగా ఉన్నాము. ఇది సేకరించి ఇవన్నీ చేసిన సత్యనారాయణ గారికి ఈ వాతావరణానికి గ్రాండ్లో జరపడం జరిగింది. స్కూల్లో ఉపాధ్యాయులతోటి జరుపుకోవాలని అందరి కోరిక.
84-85 10th batch అండి మాది. ఈరోజు ఇక్కడ బృందావన్ గార్డెన్లో కలుసుకోవడం జరిగింది. మా ఉపాధ్యాయులందరూ మాకు చెప్పిన చదువు వల్ల మేము ఇంతవరకు వచ్చాము. ఈరోజు ఇక్కడ అందరం కలవడం చాలా సంతోషంగా ఉంది. భగవంతుని దయ వల్ల అందరూ బాగున్నాం, అందరూ కూడా బాగుండాలి. మళ్ళీ సంవత్సరానికి మళ్ళీ కలుసుకోవాలని కోరుతున్నాం. ఈరోజు అంత ఆడి పాడి అంత హ్యాపీగా గడిపాము. రోజు కన్నా కూడా బాగా హ్యాపీగా గడిపాము.
మేము ఫస్ట్ నుంచి 10th వరకు ఈ స్కూల్లో చదువుకున్నాము. మా టీచర్స్ అంతా బాగా కోఆపరేట్ చేసి చాలా బాగా మాకు పాఠాలు చెప్పి ఇంత దాకా తీసుకొచ్చారు. వారిని ఎప్పటికీ మర్చిపోలేము. వారిని కూడా ఈరోజు గుర్తు చేసుకోవడం జరిగింది. పేద విద్యార్థులకు ఏదైనా చేయాలని ఈరోజు మేము అందరం అందరి సహకారంతో ఏదైనా చేయాలని నిర్ణయించుకున్నాం.
84-85 బ్యాచ్ ఎస్ఎస్సి మాది. ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఉపయోగించిన సత్యనారాయణ గారికి ధన్యవాదాలు. మేము అందరము ఈ 85 బ్యాచ్ వాళ్ళందరము బాగానే ఉన్నాము. రేపు జరగబోయే పేద విద్యార్థులకైనా, మంచి మెరిట్ వచ్చిన పిల్లలకైనా, మేము చదువుకున్న స్కూల్కైనా ఏదైనా చేయాలని అనుకుంటున్నాము. మా చేతనైన కాడికి సహాయ సహకారాలు అందిస్తామని మీడియాకు చెప్పుకుంటున్నాము.